అక్రమాలు, అవినీతి సంపాదన మాత్రమే కాదు, ఫేక్ కంపెనీల్ని సృష్టించాడు శివబాలకృష్ణ కేసులో అప్డేట్ మనకు అందుతోంది. బయటపడుతున్న హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ నాటకాలకు సంబంధించిన వార్త. అక్రమ సంపాదన దాచిపెట్టేందుకు దొంగ వ్యాపారాలను సృష్టించాడు. లేనిది ఉన్నట్టుగా సృష్టించి ఫేక్ IT returns దాఖలు చేశాడు శివబాలకృష్ణ. కుటుంబ సభ్యులకు వ్యాపారాలు ఉన్నట్టుగా చూపిస్తూ బ్లాక్ మనీని వైట్ చేసే ప్రయత్నం చేశాడు. సౌందర్య బొటిక్, శారీ వర్క్స్ పేరుతో భార్యకు ఆదాయం ఉన్నట్టుగా చూపించాడు బాలకృష్ణ. చివరికి కూతురు హోమ్ ట్యూషన్స్ లోనూ ఇబ్బడి ముబ్బడిగా ఇన్కమ్ వచ్చినట్లుగా చూపించాడు. ఇద్దరి పేర్లతో నకిలీ రికార్డ్స్ ని క్రియేట్ చేశాడు. ఫేక్ IT returns ని ఫైల్ చేసినట్టుగా గుర్తించారు అధికారులు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, భార్య పేరుతోనూ కూతురు పేరుతోనూ సంపాదనలు వస్తున్నాయి, సంస్థలు ఉన్నట్టుగా చూపించారు. సో వాటికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి? నిజంగా ఉన్నాయా ఆ షాప్లన్నీ?
అయితే శివబాలకృష్ణని విచారించేస్తున్నటువంటి క్రమంలో ఏసీబీ అధికారులు మరొక కొత్త విషయాన్ని బయటపెట్టారు. ప్రజెంట్ శివబాలకృష్ణ ఫైల్ చేసినటువంటి IT రిటర్న్స్ని ఏసీబీ అధికారులు పరిశీలించారు.
ఆమె ఫ్రేమ్ ఎక్కడ?
ఇందులో చాలా వరకు షెల్ కంపెనీస్ పేరుతో అతడు IT రిటర్న్స్ని ఫైల్ చేశాడు. అయితే ఈ కంపెనీలకు సంబంధించి ఎక్కడ అడ్రస్సులు లేవు, ఎక్కడ వాటికి సంబంధించినటువంటి ఆనవాలు లేవు. కానీ వాటి ద్వారా ఇన్కమ్ వచ్చినట్టు, ఆ ఇన్కమ్ ద్వారానే ఇన్ని ఆస్తులు కూడబెట్టుకున్నట్టు శివబాలకృష్ణ చెప్పేటువంటి ప్రయత్నం చేశాడు. సో ఈ అంశాన్ని ఏసీబీ అధికారులు గుర్తించారు. ఎక్కడా కూడా శివబాలకృష్ణకు సంబంధించినటువంటి కుటుంబీకులకు ఎలాంటి కంపెనీస్ లేవు. కానీ వీరి భార్య పేరు మీద సౌందర్య బొటిక్ అనేటువంటి పేరు కావచ్చు, అటు శారీ వర్క్స్కి సంబంధించి మరొక కంపెనీని పెట్టి ఆ కంపెనీ ద్వారా వచ్చినటువంటి ఇన్కమ్ ద్వారానే తాము ఈ ఆస్తులు కూడబెట్టుకున్నట్టు శివబాలకృష్ణ ఏసీబీ అధికారులు నమ్మించేటువంటి ప్రయత్నం చేశాడు. సో IT రిటర్న్స్లోనూ ఇదే అంశాన్ని పెట్టారు. IT రిటర్న్స్లో ఈ కంపెనీల పేర్లతో IT returns file చేస్తూ వచ్చాడు. కానీ ఎక్కడ కూడా ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఇప్పటి వరకు లభ్యం కాలేదు. అయితే 2012 నుండి కూడా శివబాలకృష్ణ IT రిటర్న్స్ని ఫైల్ చేస్తూ వస్తున్నాడు. సో అప్పటి నుండి దాదాపు 12 సంవత్సరాల నుండి అతడు ఫైల్ చేసినటువంటి IT రిటర్న్స్ని ఏసీబీ అధికారులు ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నారు. సో ఒక్కొక్క దాన్ని కూడా వెరిఫై చేస్తూ వస్తున్నటువంటి క్రమంలో ఈ నిజం బయటపడింది. తమ భార్య పేరు రఘుదేవి పేరు మీద సౌందర్య బొటిక్తో పాటు కొన్ని శారీ వర్క్స్కి సంబంధించినటువంటి 2 కంపెనీలు ఉన్నాయి. సో ఆ కంపెనీల ద్వారా ఇన్కమ్ వస్తుంది. సో ఆ ఇన్కమ్ ద్వారానే ఈ IT returns file చేస్తున్నామని చెప్పాడు. మరొకటి తన కూతురు పద్మావతి హోమ్ ట్యూషన్స్ చెప్తుంది. సో ఈ హోమ్ ట్యూషన్స్ ద్వారా వచ్చినటువంటి డబ్బుతో ఈ IT రిటర్న్స్ని ఫైల్ చేసామని చెప్పేసి చెప్తున్నాడు. సో హోమ్ ట్యూషన్ అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు చాలా క్లియర్గా హోమ్ ట్యూషన్స్కి వచ్చేటువంటి ఇన్కమ్ దాదాపు ఒక 5,000 మించి ఉండదు. అలాంటిది 5,000కు కూడా IT returns file చేశామని చెప్పేసి దాంట్లో పొందుపరిచారు. సో ఇదంతా కూడా షెల్ కంపెనీస్ క్రియేట్ చేశారు అనేటువంటి అంశాన్ని ఏసీబీ దర్యాప్తులో అధికారులు గుర్తించారు. సో ఇప్పుడు ఈ షెల్ కంపెనీస్ ద్వారా వచ్చినటువంటి డబ్బుతోనే తాను ఇంత స్థాయిలో అక్రమాస్తులు కూడబెట్టుకున్నటువంటి అంశాన్ని కూడా ఏసీబీ అధికారులకు చెప్పేటువంటి ప్రయత్నం చేశాడు.
Okay,
so ఇంకా శివబాలకృష్ణకి సంబంధించి ఇతను బినామీలుగా మరొక ఇద్దరిని కూడా గుర్తించారు. వారికి కూడా ఏసీబీ నోటీసులు జారీ చేసి విచారించబోతుంది.
right Praneetha, thank you.